Ramayampet M P D O కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాన్ని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రేపటి నుంచి రెండో విడతగా ఎనిమిది మండలాల్లో నూట నలభై తొమ్మిది గ్రామ పంచాయతీలు, పన్నెండు వందల తొంభై వార్డులకు నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలిపారు. నామినేషన్లు రేపటి నుండి డిసెంబర్ రెండు వరకు ఉదయం పది ముప్పై నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు స్వీకరిస్తామని తెలిపారు. అభ్యర్థులు అర్హత పత్రాలు పూర్తిగా సమర్పించాలని సూచించారు. రిజర్వేషన్ అభ్యర్థులకు కుల సర్టిఫికెట్లు త్వరగా జారీ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. అభ్యర్థులు కొత్త బ్యాంకు అకౌంట్ తప్పనిసరిగా తెరవాలని, ఎన్నికల ఖర్చు ఆ ఖాతా ద్వారానే జరపాలని తెలిపారు.
ఆ పంచాయత్ ఎలక్షన్లకి ఆల్రెడీ మనము షెడ్యూల్ కూడా ఎలక్షన్ కమిషన్ ప్రకటించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఫస్ట్ ఫేజ్ నామినేషన్స్ ఆల్రెడీ మనకి ట్వంటీ సెవెంత్ నవంబర్ నాడు స్టార్ట్ అయినాయి. ఆ, ఇప్పుడు ఈరోజు మనకి ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ది కూడా మనకి లాస్ట్ డే ఉంది. సో ఈ రోజుకి మనకి మొత్తం కూడా అన్ని నామినేషన్స్ ఫస్ట్ ఫేజ్ వాళ్ళది మనకు కంప్లీట్ అయితే, మరి ఫస్ట్ ఫేజ్లో సుమారుగా హండ్రెడ్ అండ్ సిక్స్టీ గ్రామ పంచాయత్స్, ఫోర్టీన్ not two వార్డ్స్కి కూడా మనకి ఎలక్షన్ జరుగుతూ ఉంది. దాని లా నామినేషన్ చివరి తేదీ ఈరోజు. అదేవిధంగా సెకండ్ ఫేజ్ ఎలక్షన్కి సంబంధించి మనకి సుమారుగా ఎనిమిది మండలాలు ఉన్నాయి. సో ఈ ఎనిమిది మండలాలకు సంబంధించి హండ్రెడ్ అండ్ ఫార్టీ నైన్ గ్రామ పంచాయత్స్, ట్వెల్వ్ నైంటీ వార్డ్స్లకు కూడా ఎలక్షన్ జరగబోతా ఉంది. మరి ఇప్పుడు మనం నిజాంపేట మండల ఇక్కడ ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ ఎట్లా ఉందని చూడడానికి రావడం జరిగింది. దీనికన్నా ముందు రామాయంపేట కూడా వెళ్ళడం జరిగింది. సో ఈ సెకండ్ ఫేజ్లో మనకి ఎనిమిది మండలాలలో మనకి ఆ, ఎలక్షన్ జరుగుతూ ఉంది. మరి ఎనిమిది మండలాలకు కూడా రేపటి నుంచి సో రేపటి నుంచి మనకు నామినేషన్ ప్రక్రియ అంటే థర్టీయత్ నవంబర్కి మనకు నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతూ ఉంది. So thirtieth November, first December, second December మూడు రోజులు మాత్రమే మనకి నామినేషన్స్ పంచాయత్కి ప్లస్ వార్డు మెంబర్స్కి తీసుకోవడం జరుగుతుంది. సో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. Ten thirty to five P M మధ్యలో వాళ్ళు వచ్చి నామినేషన్స్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఆ, సో ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేయడానికి ఒక హెల్ప్ డెస్క్ కూడా మనం పెట్టడం జరిగింది. సో అభ్యర్థులకు అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటి అనేసి అంటే, కొన్ని మనం ముందుగా చూసుకోవాల్సిన ఇవి ఉంటాయి. So certificates, so especially reservation candidates ఎవరన్నా రిజర్వేషన్ వార్డ్స్.